హాయ్ అండి అందరికీ. ఈరోజు క్యాబేజీ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా క్యాబేజీని కడిగి పెట్టేసుకున్నాను, కుక్కర్లో వేస్తున్నాను. శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం శనగపప్పు నానబెట్టి వేస్తున్నాను. కొంచెం దీనిలో వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కుక్కర్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద ఉడికించాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉంచుకోవాలి. ఉడికిపోయింది, ఇప్పుడు తీస్తున్నాను. ఇలా తీసుకొని వాటర్ ఏమైనా ఉంటే వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోయే వరకు ఇలా వడగిన్నెలో పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. దీన్ని కొంచెం పచ్చివాసన పోయేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి క్యాబేజీ శనగపప్పుది యాడ్ చేసుకోవాలి. దానిలో ఇప్పుడు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక క్యాప్ పెట్టేసి ఒక 10 నిమిషాలు చిన్న మంటలో ఉడకనివ్వాలి. ఇలా మధ్యలో ఒకసారి క్యాప్ తీసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇందాక కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
దీనిలో కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను కొంచెమే కారం వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోవచ్చు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో క్యాప్ తీసుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి కొంచెం. ఒక 2 నిమిషాలు ఇలాగే ఉంచాలి. రెడీ అయిపోయింది కర్రీ. దీన్ని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడం. రెడీ అయిపోయింది కర్రీ. ఇది మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye.